ఎంపిక చేసుకొని నిజమైనటువంటి అర్హులను ఎంపిక చేసుకొని ఈ రోజు నాలుగు డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినటువంటి అధికారుల చేతుల మీదుగా ఆయా లబ్ధిదారులకు ఆ మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ రైతు భరోసా కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఆత్మీయ భరోసా కానివ్వండి, ఈ పథకాలన్నిటికీ సంబంధించి వారు మంజూరీ పత్రాలు తీసుకుంటున్నప్పుడు వారి కళ్ళల్లో ఆనందం నిజంగా ఎప్పటికీ మేము మర్చిపోలేనటువంటిది. వారు చాలా ఆనందం వ్యక్తం చేశారు. నిజంగా ప్రతి ఒక్కరి ఒక నిజమైనటువంటి అర్హులకు మేము ఈ రోజు అందించామని ఆ, మా అధికారులను ఆ, మెచ్చుకుంటున్నప్పుడు మాకు చా- కలిగినటువంటి ఆనందం కూడా చాలా గొప్పది. అదేవిధంగా కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో నిజమైనటువంటి అర్హుల్ని మేము ఎంపిక చేసి సంబంధిత లబ్ధిదారులకు మంజూరీ పత్రాలన్నీ కూడా అందజేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సో రామ్సాగర్ విలేజ్ లో మేము రైతు భరోసా కింద రెండు వందల అరవై ఆరు మంది రైతులను ఎంపిక చేశాము. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఒక పదమూడు మంది ఎలాంటి భూమి లేనటువంటి నిరుపేద వ్యవసాయ కూలి కుటుంబ రైతులను ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల కింద మనకి ఎనభై ఐదు మంది దరఖాస్తు చేసుకోగా యాభై ఐదు మందికి మనం ఆ, ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులో భాగంగా యాభై ఆరు మందికి పూర్తిగా అందరినీ అర్హులుగా చేస్తూ కొత్త రేషన్ కార్డులు ఇరవై ఇవ్వడం జరిగింది. ఒక ముప్పై ఆరు మందిని వారి కుటుంబంలో చేర్పుల జాబితాలో కూడా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇంకా ఎవరైనా మిగిలిపోయినట్లయితే ఈ గ్రామంలో వారిని గ్రామ పంచాయతీలో కానివ్వండి, మండల కార్యాలయంలో మీరు దరఖాస్తులు ఇచ్చి నట్లయితే మేము సర్వే పూర్తి చేసి వారిని కూడా అర్హులుగా ఆ, ఎంపిక చేసి వారి వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసి ఈ కార్యక్రమం పూర్తి వంద శాతం పూర్తి చేస్తామని ఇప్పటికే ఈ రోజు వంద శాతం పూర్తి చేశాము. ఇంకా మిగిలి ఉన్నట్లయితే వారిని కూడా తీసుకొని సర్వే పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. Thank you.
Madam, మీరు ఎనభై ఐదు మంది చేసిన అంటే లిస్ట్ పెట్టుకున్నారు కదా ఇందిరమ్మ ఇండ్ల కోసం, యాభై ఐదు మందిని చేసిన అన్నారు కదా, మిగతా వాళ్ళని ఎందుకు అంటే రిజెక్ట్ చేశారు?
మిగతా వాళ్ళు ఎన- ఇందిరమ్మ ఇళ్ల కింద ఎనభై ఐదు మంది పెట్టుకున్నారండి. అందులో యాభై ఐదు మందిని ఎంపిక చేస్తాం. మిగతా ముప్పై మందిలో పక్కా ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత ఈ ముందుగా ఆ, ఇప్పుడు ఎంపిక చేసిన వాళ్ళు ప్రభుత్వ వారికి స్థలం ఉన్నటువంటి వాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. మిగతా ముప్పైలో స్థలం లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా పక్కా ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇక్కడ అవైలబుల్ ఇక్కడ లేని పూర్తిగా లేనటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. ప్రవీణ్ ఉన్నారా? నరాల హరిప్రియ,
తిరుపతి త్వరగా రావాలండి. గొట్టె మనోజ్, గొట్టె మనోజ్, గొట్టె మనోజ్. నీలగిరి విమలమ్మ, నీలగిరి విమలమ్మ.
భూపతి లేడా? ఏమన్నాడు?
బండపల్లి ప్రశాంత్. ఇవన్నీ కొత్త రేషన్ కార్డులు అండి. అడిషన్ కు పెట్టుకున్నాయి, మీకు డైరెక్ట్ యాడ్ అయిపోతాయి, వచ్చేస్తాయి అవి. రెండవది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
సలేంద్రం వేణు, సలేంద్రం వేణు.
బోయిని నరసవ్వ నర్సింగం. బోయిని నరసవ్వ కాంతయ్య భర్త ప్రసాద్.
అనవేని గంగవ్వ వెంకటి, అనవేని గంగవ్వ వెంకటి. నార్ల లక్ష్మి కొమరయ్య.
నరాల.